మంచు దుప్పటి కప్పుకొని ఆహ్వానించే మన్యం అందాలను ఆస్వాదించేందుకు పర్యాటకులు అరకు లోయకు క్యూ కడుతున్నారు. ఈ నేపథ్యంలో అరకు ఘాటు ప్రాంతం పర్యాటకులతో రద్దీగా మారింది. దీంతో అరకు లోయ నుంచి కాఫీ తోటల మధ్యలో ఉన్న వుడెన్ బ్రిడ్జ్కు వెళ్లడానికి గంటన్నర నుంచి రెండు గంటల సమయం పడుతూ ఉండటంతో వాహనదారులు ఇబ్బందులకు గురవుతున్నారు. మరోవైపు విపరీతమైన రద్దీ కారణంగా హోటళ్లు, గెస్ట్ హౌస్లు, పర్యాటక శాఖకు చెందిన హరిత రిసార్ట్లు ఇప్పటికే కిక్కిరిసిపోయాయి. అరకు లోయ ప్రాంతంలోని సందర్శిత ప్రాంతాలైన గిరిజన సాంస్కృతిక మ్యూజియం, పద్మావతి ఉద్యానవన కేంద్రం, కాఫీ మ్యూజియం వంటి సందర్శిత ప్రాంతాలు కిటకిటలాడాయి. అధిక సంఖ్యలో పర్యాటకులు తరలిరావడంతో అరకులోయ టౌన్షిప్లో సందడి నెలకొంది. పర్యాటకుల తాకిడితో భద్రతా చర్యలు తీసుకుంటున్నామని ఎస్పీ అమిత్ బర్దార్ తెలిపారు. దీనిపై మరింత సమాచారం సూర్యారావు అందిస్తారు. ఎస్ సూర్యారావు, చెప్పండి, అసలు అరకు లోయలో పర్యాటకులు ఏ విధంగా ఉన్నారు?
అల్లూరి సీతారామరాజు అల్లూరి సీతారామరాజు జిల్లా వ్యాప్తంగా పర్యాటక కేంద్రాలు అయితే ప్రస్తుతం కిటకిటలాడుతున్నాయి. అలాగే అరకు ప్రాంతంలో బొర్రా కేసు, అలాగే వుడెన్ బ్రిడ్జి, ఆ, araku museum, చాపరాయి పర్యాటక కేంద్రాలన్నీ కిటకిటలాడుతున్నాయి. ఈ పర్యాటకుల తాకిడి అధికంగా ఈ జనవరి నెలలో ముగింపు కావడంతో అధికంగా పర్యాటకులు వస్తున్నారు. ఈ నేపథ్యంలో పోలీస్ అధికారులు భద్రతా చర్యలు చేపడుతున్నప్పటికీ అధికంగా వాహనాలు, వేలాదిలో వాహనాలు అలాగే పర్యాటకులు రావడంతో తాకిడి అయితే పూర్తిగా పెరిగింది. అరకు ప్రాంతం టౌన్షిప్ పూర్తిగా వాహనాలతో నిండిపోయిన పరిస్థితి ఉంది. అలాగే పర్యాటకులతో నిండిపోయింది. దీంతో పర్యాటకులకు వారికి కావలసిన మౌలిక సదుపాయాలు కూడా అందే అవకాశం లేదు. ఈ చివరి సంవత్సర కాలం చివరి కాలంలో ఈ ఏడాది జనవరితో ఈ పర్యాటక సీజన్ ముగిస్తుంది కాబట్టి పర్యాటకుల తాకిడి అయితే ఈ ముగింపు కాలంలో పర్యాటకుల తాకిడి పెరుగుతుంది. దీనివల్ల ప్రత్యేకమైన చర్యలు తీసుకున్నప్పటికీ పర్యాటకులు వారి భద్రత రీత్యా వారి యొక్క వాహనాలను జాగ్రత్తగా పక్కన పెట్టుకునే పరిస్థితి లేదు. దీనివల్ల ట్రాఫిక్ అయితే తీవ్రంగా అరకు ఘాటు రోడ్డు తీవ్రంగా అంతరాయం కలుగుతుంది. అత్యవసర సమయంలో కూడా ప్రయాణించాలంటే తీవ్ర అంతరాయం కలుగుతుంది. దీనికి సంబంధించి పోలీస్ అధికారులు దారులు మళ్లించే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే వాహన చోదకులు ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలి. ట్రాఫిక్ నియంత్రణకు వ్యక్తిగత చర్యలు తీసుకోవాలని పోలీస్ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నప్పటికీ ట్రాఫిక్ అయితే తీవ్ర అంతరాయం కలుగుతుంది. అలాగే పర్యాటకులకు ఆ సౌకర్యం కలుగుతుంది. ఎక్కడ వారికి రోడ్డు మీద వారి యొక్క కాలకృత్యాలు తీర్చుకునే పరిస్థితి నెలకొంది. ఎక్కడ హోటల్స్ కానీ లాడ్జీలు కానీ దొరకకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఇటువంటి పరిస్థితులు తలెత్తకుండా పర్యాటక శాఖ అలాగే స్థానిక జిల్లా అధికారులు ప్రత్యేకమైన మౌలిక సదుపాయాలు కల్పించి వారికి కావలసిన పర్యాటకులకు కావలసిన సదుపాయాలు కల్పించాలని పర్యాటకులు అయితే కోరుతున్నారు. పర్యాటక కేంద్రాలు అయితే కిటకిటలాడుతున్నాయి. పర్యాటక కేంద్రాలలో ప్రత్యేకంగా జిల్లా వ్యాప్తంగా ఉన్న పర్యాటక కేంద్రాలన్నీ కూడా ఈ సంవత్సర కాలంలో ఈ జనవరి నెలలో ముగుస్తుంది కాబట్టి ఇప్- ఇప్పుడే తరలి వస్తున్నారు, భారీగా పర్యాటకులు తరలి వస్తున్నారు. ఈ మంచు అందాలు ఈ జనవరితో ముగిస్తున్నాయి. మంచు సోయగాలు కానీ ఇక్కడ ఆ, ప్రకృతి అందాలు కానీ ఈ జనవరితో పూర్తిగా దీనికి అంటే అంతం అవుతుంది కాబట్టి క- ఆ, ఈ జనవరి నెలలో తాకిడి అధికంగా ఉంటుంది. దీనిపైన ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలి. అలాగే మౌలిక సదుపాయాల కల్పనకు అధికారులైతే దృష్టి సాధించాలని పర్యాటకులు కోరుతున్నారు. అధికారులు అప్రమత్తంగా వ్యవహరించాలి. ప్రమాదాలు జరగకుండా ఘాటి రోడ్డు మార్గం అలాగే మంచు ప్రభావం వల్ల రహదారులు కనిపించని పరిస్థితి ఉంది. ఈ దీనివల్ల ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. చ- అనేక ఘాటి రోడ్లలో ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. ఈ ఈ నేపథ్యంలో ప్రమాదాలు జరగకుండా పోలీస్ అధికారులు అయితే భారీ పహారా కూడా నిర్వహిస్తున్నారు. పర్యాటక కేంద్రాలలో రద్దీ పెరగడంతో జిల్లా వ్యాప్తంగా పర్యాటక కేంద్రాలలో పోలీస్ అధికారులు తెల్లవారుజాము నాలుగు గంటల నుండి పహారా నిర్వహిస్తున్నారు.
Yes, thank you Suryarao.
Hi, నేను మీ Raj Tarun. Please subscribe to Y K T V.
This is Viraj Ashwin. Please subscribe to Y K T V Network.
Please watch Y K News.